హలో అండి, gold roll gold chain guarantee చైన్లు ఉంటాయి దాని అదైతే తీసుకొని సిక్స్ మంత్స్కంతా నల్లగా కలర్ మారిపోతుంది. ఆ కలర్ మారిన చైను గ్యారెంటీ చైను ఎలా క్లీన్ చేసుకోవాలో వీడియోలో చూస్తాం రండి. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. మనము షాప్కి వెళ్ళకుండా డబ్బులు ఖర్చు కాకుండా ఇంట్లోనే ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఒక పది నిమిషాలు ఉంటే క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. మీరైతే ఎన్నో గ్యారెంటీ చైన్లు శారీకి మ్యాచ్గా అంతా తీస్తారు, దాన్ని ఆ చైన్లు నల్లగా అయిపోతే ఇలా చేసుకోండి, చాలా ఉపయోగపడుతుంది మీకు. చాలా యూస్ఫుల్ వీడియో. మీరైతే స్లిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేనైతే నా చైన్ చూడండి, ఈ చైన్ చూడండి చూడండి ఎంత నల్లగా ఉందో. తీసి సిక్స్ మంత్స్కి అంతా నల్లగా మారైపోయా. ఇది ఎలాగా ఇది ఎలా గోల్డ్ కలర్గా మార్చుకోవాలో చూస్తాం రండి. చూడండి ఎంత నల్లగా ఉందో. ఈ చైన్ ఎలా గోల్డ్ కలర్గా మార్చుకోవాలో రండి చూస్తాం, వీడియోలో చూస్తాం రండి. పది నిమిషాలు టైం కేటాయిస్తే క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి క్లీన్ చేసుకోవచ్చు. నేనైతే వేరే మెథడ్లో చెప్తాను. పదే పది నిమిషాల్లో క్లీన్ అయిపోతుంది. చైన్ అయితే గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది. ఆడవాళ్ళకైతే చాలా ఉపయోగపడుతుంది. వీడియో స్లిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. మీరైతే వీడియోను లాస్ట్ దాకా చూస్తుందా మీకు అర్థమవుతుంది. ఇప్పుడైతే లెమన్ ఒకటి తీసుకోండి. లెమన్ ఒకటి తీసుకొని కట్ చేసి లెమన్ గుజ్జు తీసుకు లెమన్ తీసి కట్ చేసి లెమన్ గుజ్జు తీసుకోండి. మనము అప్పుడప్పుడు చైన్లు తీసుకుంటాము, అదైతే నల్ల నల్లగా మారిపోతుంది. సిక్స్ మంత్స్కంతా నల్లగా మారిపోతుంది. ఎందుకు షాప్కు వెళ్ళడం, ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు లెమన్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే వంట సోడా ఒక స్పూన్ తీసుకోండి, లేకపోతే బేకింగ్ సోడానా తీసుకోండి. లెమన్ వంట సోడా చూడండి, లెమన్ వంట సోడా వేసినంత నురుగు వచ్చినాయి చూడండి. ఇప్పుడు చైన్ వేసి ఒక రెండు నిమిషాలు వేసి కలపండి. ఇదైతే చూడండి ఇలా కలుపుకోండి. ఒక రెండు నిమిషాలు కలిపిన తర్వాత ఇది ఐదు నిమిషాలు అలా ఉంచండి. ఐదు నిమిషాలు ఉంచ చూడండి, ఐదు నిమిషాలు ఉంచండి. చూడండి ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత ఇప్పుడు చూడండి చైన్లో ఉండే మురికి అంతా చూడండి ఫ్రెండ్స్, ముందు కన్నా ఇప్పుడు కలర్ మారింది, కొంచెం గోల్డ్ కలర్గా కనిపిస్తుంది. మీరే చూడండి ఆ చైన్లో ఎంత మురికి ఉందో చూడండి, ఎంత మురికి ఎలా ఉందో మీరే చూడండి ఎలా ఉందో. మీరైతే వీడియో స్లిప్ చేయకుండా చూస్తుందా మీకు అర్థమవుతుంది. లాస్ట్ దాకా చూస్తుందా వీడియో చూడండి, లాస్ట్ దాకా చూస్తే అవి అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఆ మురికి ఎలా ఉందో, చైన్లో ఉండే మురికి. ఇప్పుడైతే స్టవ్ అంటించుకోండి. స్టవ్ అంటించుకొని ఒక పాత్ర పెట్టుకొని పాత్ర పట్టుకొని వన్ టంబ్లర్ వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకున్న తర్వాత ఆ చైన్ ఇప్పుడు ఆ చైన్ను వాటర్లో వేసుకోండి. వేసుకున్న తర్వాత అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. కలుపుతూ ఉంటే కొంచెం గోల్డ్ కలర్గా మారుతుంది చూడు. ముందు కన్నా ఇప్పుడు ఎలా కనిపిస్తుందో బాగా కనిపిస్తుంది చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి. అప్పుడప్పుడు కలుపుతూ ఒక గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు కలుపుతూ ఉండండి. చూడండి, ఇప్పుడైతే కలిపిన తర్వాత చైన్ తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. ఆ పది నిమిషాలు కేటాయిస్తే గ్యారెంటీ చైన్ గోల్డ్ కలర్గా మెరుస్తుంది, బాగా మెరుస్తుంది. మనం షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఆ చైన్ ఆరిన తర్వాత ఇప్పుడైతే కాటన్ కర్చీఫ్ తీసుకోండి. తీసుకొని తడి లేకుండా బాగా తుడుచుకోండి. తడి లేకుండా బాగా తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ఇప్పుడైతే చూడండి, తడి తడి లేకుండా బాగా తుడుచుకోండి చైన్ని. చూడండి, తుడుచుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, పేస్టు కోల్గేట్ అన్న తీసుకోండా, ఏ పేస్ట్ అయినా తీసుకోండి. నేనైతే పెప్సోడెంట్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఆ పేస్ట్ని చైన్కి అప్లై చేసుకోండి. పాత బ్రష్ మీ ఇంట్లో ఉంటుందని ఆ బ్రష్ తీసుకోండి. పేస్ట్ చైన్కి అప్లై చేసుకున్న తర్వాత చేతిలో బాగా అప్లై చేసుకోండి. మీరు బ్రష్ బ్రష్లన అప్లై చేసుకోండి, చేతులన బాగా అప్లై చేసుకోండి. నేనైతే చేతిలో అప్లై చేసుకుంటున్నాను. పేస్ట్ వేసి చైన్కి బాగా అప్లై చేసుకుంటున్నాను. ఇలా అప్లై చేసుకున్న తర్వాత బాగా అప్లై చేసుకోండి. చేసుకున్న తర్వాత బ్రష్ తీసుకొని చైన్కి బాగా ఉజ్జుకోండి. ఉజ్జాలి బాగా, చైన్ పట్టి బాగా ఉజ్జుకోండి. ఒక రెండు నిమిషాలు ఇలా ఉజ్జుకోండి చైన్ని. మనమైతే షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకు డబ్బులను వేస్ట్ చేయడం, ఇలా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు దాన్ని షాప్కి వెళ్ళకుండా. ఇదైతే six months guarantee friends, six months ఇలానే ఉంటుంది. ఆడవాళ్ళు అయితే ఎక్కువగా చైన్లు తీస్తారు, శారీకి మ్యాచ్గా తీస్తారు. దాన్ని అప్పుడప్పుడు ఎందుకు తీసుకొనడం, ఉండే చైన్లు ఇలా క్లీన్ చేసుకోండి. మీకంతే చాలా యూస్ఫుల్ అవుతుంది వీడియో. చూడండి, చైన్ ఉజ్జిన తర్వాత నా చేతిలో ఎంత మురికి ఉందో చూడండి ఫ్రెండ్స్.
చూడండి, నా చేతిలో మురికి ఉంది. ఇప్పుడైతే నేనైతే ఉజ్జుకున్నాను. ఇప్పుడైతే ఆ చైన్ వాటర్లో వేసి కడుక్కోండి. చైన్ని వాటర్ వేసి వాటర్లో బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కడుక్కోండి. ఇలా బాగా కడగాలి. కడిగిన తర్వాత ఇప్పుడైతే చూడు బా ఇప్పుడు ఎంత బాగా గోల్డ్ కలర్గా మెరుస్తుందో చూడండి ఫ్రెండ్స్. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చూడండి, మీరే చూడండి. ఇప్పుడైతే మీ ఇంట్లో షాంపూ ఉంటే షాంపూ అయినా తీసుకోండా, లేకపోతే విమ్ జెల్ అయినా తీసుకోండి. నేనైతే విమ్ జెల్ తీసుకుంటున్నాను. విమ్ జెల్ తీసుకొని మరో టైము చైన్కి అప్లై చేసుకున్నాను. చైన్కి అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడైతే బ్రష్ తీసి మరో టైం ఒక రెండు నిమిషాలు ఉంచుకోండి. ఒక పది నిమిషాలు మనము కేటాయిస్తే చైను గోల్డ్ కలర్గా మెరుస్తుంది. షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇంట్లోనే క్లీన్ చేసుకోవచ్చు. ఒక రెండు నిమిషాలు ఇలా ఉంచుకోండి. చూడండి, ఇంకా అక్కడక్కడ డస్ట్ ఏమైనా మురికి ఉంటే క్లీన్ అయిపోతుంది. బాగా చైన్ మెరుస్తుంది, గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది, చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చైన్ గోల్డ్ కలర్గా మెరుస్తుంది. ఒక రెండు నిమిషాలు ఇలా ఉజ్జుకోండి. చూడండి, నేనైతే టూ చైన్ తీసుకున్నాను. టూ చైన్ రెండు చైన్లను ఇలా ఉజ్జుకుంటున్నాను. మనమైతే అప్పుడప్పుడు తీస్తాము, ఎందు తీసి ఎక్కడైనా పారేస్తాము. ఇలా పారేయకుండా ఇంట్లో పెట్టుకొని అప్పుడప్పుడు క్లీన్ చేసుకోండి. మీకు ఎందుకు వేస్ట్ చేయడం. చూడండి, నేనైతే వాటర్లో కడుక్కున్నాను. కడిగిన తర్వాత కాటన్ కర్చీఫ్ తీసుకొని తుడుచుకోండి. తుడుచుకున్న తర్వాత ముందు చైన్ ఎలా ఉందో ఈ చైన్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. మీరే బాగా తడి లేకుండా బాగా తుడుచుకోండి. కొత్తగా కొత్త చైన్ లాగా కనిపిస్తుంది. చూ మీరే చూడండి, చూపిస్తాను చూడ చూడండి ఫ్రెండ్స్, కొత్త చైన్ లాగా కనిపిస్తూ ఉంది. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇలా చేసుకోండి. మీరు పది నిమిషాలు కేటాయిస్తే అవుతుందని. చూడండి, తుడుచుకున్న తర్వాత చూడండి గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది చైన్ అయితే. మీరు ఒకసారి చూడండి ఫ్రెండ్స్ మీరే. ఇదైతే పాత చైను, ఈ చైన్కి ఈ చైన్కి డిఫరెన్స్ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే పసుపు కొంచెంగా తీసుకోండి. కొంచెం ఒక హాఫ్ స్పూన్ పసుపు తీసుకొని కొంచెంగా ఇప్పుడైతే వాటర్ కొంచెం వేసుకోండి. వాటర్ వేసుకొని వాటర్ వేసుకొని పసుపు వాటర్ బాగా కలిపేనట్టు కలుపుకోండి.
కలు పసుపు వాటర్ కలిసినట్ల బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత ఇప్పుడైతే ఆ చైన్ వేసుకోండి. చైన్ వేసుకొని పసుపు బాగా పెట్టినట్ల చైను అప్లై చేయండి. చూడండి, చేతిలో ఇలా అప్లై చేసుకోండి. ఒక నిమిషం ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఇలా అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని చేతిలో బాగా వన్ టైం ఉంచుకోండి. ఇప్పుడైతే ఇప్పుడైతే వాటర్లో కడుక్కోండి. కడిగిన తర్వాత కాటన్ కర్చీప్లో తుడుచు తడి లేకుండా తుడుచుకోండి. తడి లేకుండా బాగా తుడుచుకోండి. ఇదైతే చాలా యూస్ఫుల్. దాన్ని మీరు ఒక టైం ట్రై చేసి చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఎలా మెరుస్తుందో. చైన్ ముందు చైన్ అయితే నల్లగా ఉంది. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎలా చూడండి మీరే, దీనికి దీనికి డిఫరెన్స్ చూడండి ఎలా మెరుస్తుందో. ఇప్పుడైతే పౌడర్, మీ దగ్గర యా పౌడర్ ఉంటే, పాన్స్ పౌడర్ యా పౌడర్ ఉంటే ఆ పౌడర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత చైన్ కొంచెం అప్లై చేసుకోండి. అప్లై చేసుకొని చేతిలో ఒక ఒక నిమిషం ఉంచుకోండి. చైన్ పౌడర్ బాగా ఉజ్జండి. ఉజ్జిన తర్వాత చైన్ అయితే బాగా మెరుస్తుంది చూడండి. ఇప్పుడు ఇప్పుడు కా కాటన్ కర్చీప్లో ఇంకో మరో టైము బాగా తుడుచుకోండి. మీరే చూడండి ఫ్రెండ్స్, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరే మీరే చూడండి ఫ్రెండ్స్, ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. గోల్డ్ కలర్గా బాగా మెరుస్తుంది. పది నిమిషాలు మనం కేటాయిస్తే చైన్ క్లీన్ చేసుకోవచ్చు. ఎందుకు డబ్బులు వేస్ట్ చేయడం, ఇలా చేసుకోండి, చాలా ఉపయోగపడుతుంది మీకు. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని నాకు కామెంట్ చేయండి. చాలా ఉపయోగపడుతుంది మీకైతే ఈ వీడియో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్న లైక్ ఇవ్వండి. మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching. Bye.